Welcome to N nine T V Telugu news. Lesbian, gay, bisexual అలాగే ట్రాన్స్జెండర్, క్వీర్, ఇంటర్సెక్స్ మరియు అలైంగిక విధానాల్లో జీవనం గడిపే వ్యక్తులకు చెందిన మనోభావాలను గుర్తించి గౌరవ సుప్రీంకోర్టు న్యాయపరమైన హక్కును పొందేందుకు అవకాశం కల్పించడం జరిగిందని జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత పేర్కొన్నారు. స్థానిక జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయంలో ఎల్జీబీటీక్యూఐఏ ప్లస్ కమ్యూనిటీ సభ్యుల హక్కులు మరియు హక్కులపై ప్రత్యేక చట్టపరమైన అవగాహన శిక్షణ కార్యక్రమం, వారి హక్కులను హరించడంలో క్వీర్ కమ్యూనిటీకి అవసరమైన సహాయం అందించడానికి పారాలీగల్ పాత్రపై శిక్షణ కార్యక్రమానికి జిల్లా ప్రధాన న్యాయమూర్తి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. శిక్షణ కార్యక్రమంలో పర్మనెంట్ లోక్ అదాలత్ న్యాయమూర్తి శ్రీమతి ఏ గాయత్రి, డిఎల్ఎస్ఏ కార్యదర్శి శ్రీమతి ఎన్ శ్రీలక్ష్మి, సాదే స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు, పారాలీగల్ వాలంటీర్లు, న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
ట్రైనింగ్ సెషన్స్లో టూ ప్రోగ్రామ్స్. ఒకటి ఏంటంటే awareness programs to paralegal volunteers. అది కాకుండా మనకి ఇప్పుడు మేడం చెప్పారు కదా, ఎల్జిబిటి క్యూఐఏ, దాని అబ్రివేషన్ అంటే నాకే రీసెంట్ పాస్ట్ వరకు తెలియదు. ఇక్కడ కూర్చున్న ఇద్దరు కూడా రీసోర్స్ పర్సన్స్. దానిపైన మనల్ని వెతుక్కుంటూ వచ్చి మనకి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈ షెడ్యూల్ పెడతామని చెప్పి, అసిస్ట్ చేస్తామని చెప్పి ముందుకొచ్చారు. First of all, I'd like to thank both of you for coming over from other states. Hyderabad Hyderabad నుండి వచ్చారు. అదేంటంటే మనకి మ్, ఈ ఎబ్రివేషన్ ఏంటంటే మనకి లెస్బియన్స్ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, lesbians, gay, bisexual, intersexual, transgenders, వీళ్ళందరికీ కూడా మనకి సుప్రీంకోర్టు వారి కాన్స్టిట్యూషన్ బెంచ్లో వాళ్ళ రైట్స్ని రికగ్నైజ్ చేయడం జరిగింది. అది మనము బై బర్త్ మనం ఏంటనేది మనకి ఎవరికి తెలియదు. Because of our growth, some changes are there in our body itself. అది కొంతమంది జనరల్గా ఉండేవి, either male or female, feelings, maturity levels and other growth same ఉంటాయి. కానీ సమ్ వితౌట్ వాళ్ళ లోపాలు ఏమి అంటే వాళ్ళ డిఫెక్ట్స్ ఏం లేకుండానే కొంతమందికి కొన్ని రకాలైన ఫీలింగ్స్ కానీ, డెవలప్మెంట్స్ కానీ, మెచ్యూరిటీ గ్రోత్ కానీ అనేది ఇండిఫరెంట్గా అని మనం ఇప్పుడు అనలేము. అలా ఉండడం మూలంగా ఏమైంది, సొసైటీలో వాళ్ళకి తగిన ప్రాధాన్యత ఇవ్వకపోవడం కానీ, లేదా ఇలా ఉన్నారు ఇండిఫరెంట్గా, అన్యాచురల్గా ఇట్లా ఉన్నాయి అనే భావన అనే మార్క్ని దాని మీద రుద్దడంతో.